Hi friends, welcome to our channel. Friends, ఈరోజైతే కొన్ని మంచి చిట్కాలని అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని మీతో షేర్ చేయబోతున్నాను. అందులో మొదటి చిట్కా వచ్చేసి మనకి డోర్లకి, కిటికీలకి కొన్ని సందులలో ఇలా గీతలలో మనకి దుమ్ము అనేది ఎక్కువగా ఉండిపోతుంది, ఎంత దులిపినా రాదనమాట. అలాంటప్పుడు మనకి ఇలా పెయింట్ బ్రష్లు ఉంటాయి కదా, చిన్న సైజు బ్రష్లని ఈ విధంగా తీసుకొని కనుక మనం దుమ్మునంతా కూడా ఈ విధంగా మనం దులుపుకుంటూ క్లీన్ చేసుకుంటే ఈజీగా దుమ్మంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి మనకి ఇలా అద్దాలు ఉంటాయి కదా, అద్దాల సందులో ఈ విధంగా మూలలకి ఉన్న దుమ్మంతా కూడా చాలా ఈజీగా ఇలా మనం ఈ చిన్న బ్రష్ సహాయంతో ఇలా దులిపేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే కొన్ని చోట్ల మనకి పెద్ద బ్రష్లను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ చిన్న బ్రష్తో ఈ విధంగా మొత్తం దుమ్మునంతా క్లీన్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ ఈ విధంగా బ్రష్తో మొత్తం దుమ్మునంతా క్లీన్ చేసిన తర్వాత ఒక చిన్న బకెట్లో కొద్దిగా సర్పు నీళ్ళు లేదా కొంచెం సర్ఫ్ లిక్విడ్ని ఇలా వేసేసుకొని ఒక చిన్న కాటన్ క్లాత్ని ఇలా మనం ఈ సర్ఫ్ నీళ్ళలో ముంచేసుకొని ఆ బట్టని బాగా పిండేసుకోవాలి, తడి ఎక్కువగా లేకుండా. అలా పిండేసిన క్లాత్ని ఈ విధంగా మనం దుమ్ము ఎక్కడెక్కడ అయితే దులుపుకున్నామో బ్రష్తో, ఆ తర్వాత ఈ విధంగా తడి క్లాత్తో కనుక మనం నీట్గా మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కనుక ఈ క్లాత్తో కనుక రుద్ది మనం మొత్తం క్లీన్ చేసుకుంటే మనకి ఆ దుమ్మంతా కూడా క్లీన్గా అయిపోతుంది. అలాగే మనకి విండో కిటికీలు కానీ లేకపోతే మనకి ఈ విండోస్ మధ్యలో ఉన్న చిన్న చిన్న సందులు, రాడ్లు అన్నీ కూడా నీట్గా క్లీన్గా అయిపోతాయి. ఎక్కడా కూడా మనకి దుమ్ము అనేది ఎక్కువగా కనిపించదు. చూడండి, మనకి ఇలా మొత్తం ఈ కాటన్ క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎంత షైనింగ్గా కనిపిస్తుందో చూడండి. దుమ్ము అనేది కూడా ఎక్కడ మనకి కనిపించదు. ఫస్ట్ బ్రష్తో కనుక క్లీన్ చేసుకుంటేనే ఈ విధంగా మనకి, తర్వాత క్లాత్తో క్లీన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఫస్టే కనుక మనకి బ్రష్తో దుమ్మంతా క్లీన్ చేయకుండా ఈ కాటన్ క్లాత్తో, తడి క్లాత్తో కనుక క్లీన్ చేస్తే మనకి ఆ దుమ్ము అనేది పూర్తిగా రాదనమాట. అక్కడనే అతుక్కుపోయి మొత్తం మళ్ళీ ఎండిపోయినాక దుమ్ము అనేది కనిపిస్తుంది. అలా కాకుండా ఫస్టే కనుక మనం బ్రష్తో మొత్తం దుమ్మునంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా ఈ తడి క్లాత్తో కనుక ఈ విధంగా లోపల బయట అన్నీ కూడా సందులలో కనుక నీట్గా తూడ్చేసుకుంటే మనకి దుమ్ము అనేది ఎక్కడా కనిపించకుండా నీట్గా మనకి ఈ విండోస్ అనేవి షైనింగ్గా మెరుస్తాయి. అలాగే కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటామంటే మనం డైరెక్ట్గా బ్రష్ని యూజ్ చేయకుండా ఇలా తడి క్లాత్ని ఈ విధంగా యూజ్ చేసినప్పుడు మనం ఈ దుమ్ము పోవట్లేదని ఫాస్ట్గా మనం ప్రెస్ చేస్తూ రుద్దుతుంటాం కదా, అలా రుద్దినప్పుడు ఎక్కువగా రుద్దేసరికి మనకి ఈ పెయింట్ యొక్క షైనింగ్ అనేది పోతుంది. అలా కాకుండా ఇలా మనం ఫస్టే కనుక బ్రష్తోని ఆ దుమ్మునంతా ఇలా మనం కొంచెం దులిపేసుకుంటే దుమ్మంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా మనం తడి క్లాత్తోని క్లీన్ చేసుకుంటే రాడ్లు, అలాగే మనకి రాడ్ మధ్యలో ఉన్న దుమ్మంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది.
ఈ టిప్ అయితే మీకు అందరికీ బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి బయట నుంచి డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు మనం నెలకి ఒక్కసారైనా ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే మనకి డోర్లు, కిటికీలు అన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి, ఎక్కువ మురికి అనేది లేకుండా. చూడండి ఎంత షైనింగ్గా మెరుస్తున్నాయో, చాలా నీట్గా దుమ్మంతా కూడా మనకి ఎక్కడ కనిపించట్లేదు. నేనైతే ఈ విధంగా తడి క్లాత్ని ఎక్కువ తడి లేకుండా బాగా పిండేసిన తర్వాత ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసిన తర్వాత బయట నుంచి ఏ విధంగా మనకి మెరుస్తూ ఈ కిటికీలు అనేవి కనిపిస్తున్నాయో చూడండి. చాలా నీట్గా మనకి ఎక్కడ దుమ్ము అనేది కనిపించకుండా నీట్గా ఇలా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మనకి డోర్కి కూడా ఈ విధంగానే మనం ఫస్ట్ బ్రష్తో సందులలో పోనీ దుమ్మును కూడా బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండో చిట్కా. ఇది మనకి అందరికీ ఉపయోగపడే చిట్కానే. ఎందుకంటే మనకి కారం పొడి ఎక్కువ రోజులు కారం అనేది కలర్ చేంజ్ అవ్వకుండా, అలాగే మనకి పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు సంవత్సరం పైనే నిల్వ ఉండాలి అంటే ఫస్ట్ ఈ విధంగా మనం కారం పొడి కోసం మనం ఈ విధంగా ఈ మిరపకాయలకి తొడుగు తీస్తాం కదా, ఈ తొడుగు తీసే ముందే మనం ఈ మిరపకాయలని కొంచెం నీళ్ళలో కడిగేసుకొని ఆ తర్వాత బాగా ఎండబెట్టుకొని ఆ తర్వాత తొడుగు తీసేసుకుంటే మనకి కారం పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే కలర్స్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది పండించేటప్పుడు అనేక రకాల రసాయనాలు, మందులు కొడుతూ ఉంటారు కదా, అవంతా కూడా మనకి వీటిపైన ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎక్కువగా దుమ్ము అనేది పడుతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఈ వీటిని కొన్న తర్వాత వీటికి ఈ విధంగా మనం తొడుగు తీసే ముందే ఫస్ట్ కడిగేయాలి. కడిగిన తర్వాతనే ఆరబెట్టిన తర్వాత తొడుగు తీసేయాలి. ముందే కనుక తొడుగు తీసేసి మనం నీళ్ళల్లో కనుక వేస్తే నీళ్ళంతా కూడా మనకి ఈ మిరపకాయల్లోకి వెళ్ళి మనకి కారం పొడి అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందే మనం ఈ కడిగే ముందే తొడుగుని తీయకుండా కడిగేసుకుని ఆ తర్వాత ఆరబెట్టుకుని ఈ విధంగా కారం పొడిని అయితే పట్టించుకున్నాను చూడండి. కారం పొడి పట్టించిన తర్వాత మనకి కలర్ ఏ విధంగా వస్తుందో చూడండి. ఇక్కడ మీరు కారం పొడిని పట్టించేటప్పుడు ఉప్పు మాత్రం అస్సలు వేయకూడదు. ఓన్లీ మిరపకాయలని మాత్రమే కారం పొడి పట్టించుకోవాలి. అలా చేస్తే మనకి కారం పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనకి ఇది పట్టించిన తర్వాత ఇలాగ మనం దీనిని కట్టేసిన తాడుని విప్పేసి ఈ కారం పొడిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కనుక వేసుకుంటే మనకి ఈ కారం పొడి కలర్ అనేది సంవత్సరం దాటినా కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు. అలాగే మనకి పురుగులు అనేవి ఎక్కడ పట్టకుండా మంచిగా ఉంటుంది కారం పొడి అనేది.
కారం పొడి పట్టించేటప్పుడు చాలామంది ఉప్పు వేస్తుంటారు కదా, అలా ఉప్పు వేస్తే మనకి ఈ కారం పొడి కలర్ అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది, తెల్లగా అయిపోతుంది. అందుకనే కారం పొడిలో ఉప్పు వేయకుండా ఇలా కనుక ఓన్లీ కారంని మిరపకాయలని మాత్రమే కారం పట్టేస్తే మనకి ఎన్ని రోజులైనా కూడా మనకి మిరపకాయ కలర్ అనేది, ఈ కారం పొడి కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇదైతే నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఈ విధంగానే పట్టిస్తాం కాబట్టి ఈ టిప్ అయితే మీకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. కారం పొడి పట్టించిన తర్వాత ఏ విధంగా వచ్చిందో చూపించాను చూడండి. ఈ కలర్ అనేది మనకి సంవత్సరం పాటు ఇలాగే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా. మీరు ఎలా పట్టిస్తారో తప్పకుండా షేర్ చేయండి కామెంట్లో. మూడో చిట్కా వచ్చేసి, మనం ఇంట్లో కొత్తగా చీపురు తీసుకున్నప్పుడు దాంతోనే దులపకుండా అలా ఊడ్చేస్తూ ఉంటాం కదా, అలా ఊడ్చినప్పుడు దాంట్లో ఉన్న దుమ్మంతా కూడా రాలిపోయి ఇల్లంతా దుమ్ము దుమ్ముగా మనకి కాళ్ళకి తగులుతూ ఉంటుంది. అలా తలగకుండా మనం చీపురిని ఈ విధంగా ముందే కనుక ఊడ్చే ముందే కనుక ఇలా దువ్వెన్ని తీసుకొని మొత్తం కనుక ఇలా మనం జడని దువ్వినట్టుగా ఇలా చీపురిని కనుక దువ్వితే మనకి ఇందులో ఉన్న దుమ్మంతా కూడా మనకి ఇలా చూడండి కిందికి మనకి రాలిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం మధ్యలో ఈ చీపురిని కొంచెం అటు ఇటు లోపల వైపు కూడా ఈ దువ్వెనతో కనుక దువ్వితే మనకి లోపల సైడ్ ఉన్న ఈ దుమ్మంతా కూడా మనకి రాలిపోతూ ఉంటుంది. అలా రాలిపోయి మనకి ఈ చీపురులోంచి తర్వాత మనం ఇల్లంతా ఊడ్చేటప్పటికి మనకి ఎక్కువ దుమ్ము అనేది ఉండకుండా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు కనుక ఇలా మనం ఈ దువ్వెనతో కనుక దువ్వితే మనకి లోపల ఆ చీపురులో ఉన్న పూర్తి దుమ్మంతా కూడా ఈ విధంగా మనకి కిందకి రాలిపోతుంది. ఆ తర్వాత మనం ఈ చీపురుని హాయిగా వాడుకోవచ్చు. అప్పుడు మనకి ఇంట్లో దుమ్ము అనేది ఎక్కువ రాలకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి ఇక్కడ కింద దులిపినా కూడా మనకి ఎక్కువ దుమ్ము అనేది రాలట్లేదు ఈ చీపురులోంచి అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా కొత్త చీపురుని కొన్నప్పుడు ఇలా కనుక ముందే క్లీన్ చేసుకుంటే మనకి ఇల్లు అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే నీట్గా మనం శుభ్రం చేసుకోవచ్చు చీపురుతోని ఇల్లంతా కూడా. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నాలుగో చిట్కా చూద్దాం. నాలుగో చిట్కా వచ్చేసి మనకి కరేపాకు ఇంట్లో ఫ్రెష్గా లేనప్పుడు ఏం చేయాలంటే, మనకి ఇంట్లో ఉన్న కరేపాకు ఎక్కువ రోజులు నిల్వ ఉండక ఎండిపోతూ ఉంటుంది కదా, అలా ఎండిపోయిన కరేపాకుని కొంచెం నేను కవర్లోంచి తీసి ఒక చిన్న గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కరేపాకులో కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ పాటు ఈ నీళ్ళలో కనుక నానబెడితే మనకి ఈ కరేపాకు అంతా నానిపోయి మెత్తగా అయిపోయి కొంచెం ఫ్రెష్గా అవుతుంది. ఇలా ఫ్రెష్గా అయిన కరేపాకుని ఈ నీళ్ళన్నీ వంపేసి మనం ఈజీగా కూరలోకి కనుక వేసుకుంటే మనకి ఈ కరేపాకు అనేది కొంచెం ఫ్రెష్గా ఉంటుంది.
కొన్నిసార్లు మనం ఇలా కరివేపాకుని గట్టిగా ఉన్న వాటిని వేస్తే కొన్నిసార్లు అవి గట్టిగా ఉండిపోయి విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోకుండా ఇలా ఫ్రెష్గా ఉండాలంటే మనం కొంచెం నీళ్ళల్లో కనుక ఇలా నానబెట్టి వేసుకుంటే మనకి కరివేపాకు అనేది ఫ్రెష్గా అవుతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు వచ్చేసి ఐదో చిట్కా. ఈ చిట్కా అయితే చాలామందికి యూస్ అవుతుంది. ఎందుకంటే మనం స్టవ్ మీద పాలు పెట్టేసి మనం చాలాసేపు అలా వదిలేసినా కూడా మర్చిపోయి ఆ పాలంతా కూడా మనకి పొంగిపోతూ కింద పడిపోతుంది కదా. అలా పడిపోకుండా ముందే కనుక మనం గిన్నెలో పాలు వేసేసి మంటని సిమ్లో పెట్టేసి ఈ విధంగా లోపల గరిటెని కనుక ఉంచితే మనకి పాలు అనేది కింద పడిపోకుండా మనకి పైన వరకు వచ్చి ఆగిపోతాయి. అలా మనకి ఈ గరిటె అనేది సపోర్ట్గా ఉంటుంది కింద పడిపోకుండా. లేదా మీరు ముందే ముందే అయినా పెట్టచ్చు, లేదా పాలు కొంచెం ఈ విధంగా పొంగుతున్నప్పుడైనా ఈ విధంగా గరిటెని పెడితే మనకి పాలు అనేది కింద పడిపోకుండా ఈజీగా మనకి ఈ గరిటె అనేది బయటికి రానియకుండా అక్కడనే ఆపేస్తుంది అనమాట పాలని. ఈ విధంగా ఒక 5-10 నిమిషాల పాటు వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే ఆరో చిట్కా చూద్దాం. ఇక్కడైతే నేను గరం మసాలా కోసం లవంగాలు, అన్నస పువ్వు, దాల్చిన చెక్క, ఎలాచీలు, కొన్ని ఎండుమిరపకాయలు, మిరియాలు, అలాగే మనకి స్టార్ పువ్వు అంటారు కదా అది, ఇవన్నీ కూడా ముందే నేను ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ప్లేట్లో అయితే ఈ విధంగా నేను జీలకర్రని కొంచెం దూరగా వేయించి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అలాగే కొంచెం ధనియాలని ఎక్కువ మాడకుండా కొంచెం దూరగా వేయించుకున్నాను. ఇలా వేయించుకుంటే మనకి ధనియాల పొడి అనేది కలర్ చేంజ్ అవ్వకుండా మనకి బాగా వస్తుంది. కొంచెం దూరగా వేయించుకున్నాను. అలాగే ఇందులో ఒక 5 లవంగాలు, అలాగే ఒక 2 దాల్చిన చెక్కను కూడా వేయించుకున్నాను ధనియాల పొడి కోసం. ఇప్పుడైతే గరం మసాలా కోసం ఈ విధంగా నేను వీటన్నిటిని కూడా కొంచెం దూరగా వేయించుకుంటున్నాను. ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇందులో జీలకర్ర అలాగే ధనియాలను కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే అవి ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను కాబట్టి అవి దంచేటప్పుడే ఇందులో కలిపేసుకొని నేను గ్రైండ్ చేసుకుంటాను. ఎప్పుడైతే ఈ విధంగా నేను దీన్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా నేను కొంచెం ధనియాలని మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి గరం మసాలాల కోసం కొంచెం తీసి సైడ్కి పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఈ గరం మసాలాని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటున్నాను చూడండి. ఇంట్లో అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కానీ లేకపోతే ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి ఏదైనా సరే నేను బయటనే అయితే కొనను, ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇందులోనే నేను ఒక 2 గుప్పెళ్ళు జీలకర్ర పొడిని కూడా మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఇది గరం మసాలాకి రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని. ఇప్పుడైతే నేను ధనియాల పొడిని గ్రైండ్ చేసుకుని ఒక డబ్బాలకి వేసుకుంటాను. ఇక్కడైతే నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మనకి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు వీటిని.
ఇక్కడ ఒక చిట్కా చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ధనియాల పొడిని గ్రైండ్ చేసేటప్పుడు ఇందులో కనుక ఒక సగం ఎల్లిపాయ రెబ్బలని వేసుకుంటే, ఒక 10-15 వెల్లిపాయ రెబ్బలని కూడా ధనియాల పొడితో పాటు గ్రైండ్ చేసి వేసుకుంటే మనకి ధనియాల పొడి అనేది గుమగుమలాడుతూ మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీలోకి వేసినా కూడా, కూరలోకి. ఎప్పుడైతే దానిని ఒక డబ్బాలోకి వేసుకున్నామో ఇదే మిక్సీలోకి జీలకర్రని కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి. ఇది గరం మసాలాది గ్రైండ్ చేసేది చూపించలేదు, వీడియో మిస్ అయింది. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సీసాలో వచ్చేసి జీలకర్ర పొడి అనమాట. నేను గ్రైండ్ చేసుకుంది ఈ విధంగా ఉంది. ఇక్కడ మీరు జీలకర్ర పొడిలో కొంచెం ఒక 4-5 ఎండుమిరపకాయలను కూడా వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ ఇందులో వచ్చేసి మనకి చిన్న సీసాలో వచ్చేసి గరం మసాలా, ఇది ఫుల్గా వచ్చిందనమాట గరం మసాలా నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలా ఇంట్లోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కువ ఖర్చులు చేసి కొనే మసాలాలు ఎక్కువ రేట్లు పెట్టి కొనే పని లేకుండా ఇంట్లోనే కనుక ఇలా హెల్తీగా మసాలాని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మనకి కూరలకి మంచి రుచిగా ఉంటుంది. ఇలా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ మసాలా అయినా కూడా మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆరోగ్యానికి హాని లేకుండా తినేయొచ్చు. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.